హాయ్ అండి, నమస్తే. Property Sale కి తిరిగి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 133 గజాలలో దగ్గరుండి కట్టుకున్న అందమైన డబల్ బెడ్రూమ్ డాబా ఇల్లు కేవలం 55 లక్షలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి. సో ఎంట్రన్స్లో ఐరన్ గేట్ కూడా వచ్చింది. ఇది మనకి 2 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. రోడ్డు నుండి 4 అడుగుల హైట్లో ఫౌండేషన్ కూడా ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ కాబట్టి నైరుతి వైపు స్టెప్స్ కూడా వచ్చినాయి అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 40, లోతు 40 ఉంటుంది. ఇది స్క్వేర్ బిట్ అండి. మొత్తం 133.5 గజాలలో కట్టిన ఇల్లు డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి 55 లక్షలకి. దీనికి G+1కి ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి 90% బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డు, పెనమలూరు మండలం, వణుకూరు విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.